న్యాయవాదుల ఐక్యత.
పోలీస్ జులుం.
నశించాలి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. నశించాలి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత. ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. నశించాలి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. నశించాలి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! న్యాయవాదుల ఐక్యత.
నశించాలి. నశించాలి.
రిప్రజెంటేషన్ ఉందా? ఆదోని టు టౌన్ సీఐ. దాడా. లేదంటే
Not only Adoni two town CI sir, almost all police, all polices ఎట్లా చేస్తున్నారు దాని మీద రిప్రజెంటేషన్.
మీరు రాని, ఎంతమంది వస్తారు చెప్పండి మీరు.
డిస్ట్రిక్ట్ నుంచి అందరు ప్రెసిడెంట్స్ ఉన్నారు.
రూమ్ పట్ట కదా, దాని కెపాసిటీ 10 రూమ్ అది.
10 మందికి.
10 మంది రాండి.
సార్, 2 మినిట్స్ బయటకు వచ్చిన ఇచ్చేసి వెళ్ళిపోతాం.
బాగుంటుంది. మీరు రాండి, లోపల రాండి, ఇబ్బంది ఏం లేదు.
లోపలికి
రాండి, రాండి, రాండి. రాండి, అండమానికి ఏమన్నా?
అందరినీ లోపలికి అలో చేయండి. తర్వాత
అటు ఉంటాంలే బయట.
పాత వాళ్ళు.
ఏం చర్యలు తీసుకోగలరో మా అడ్వకేట్ తరఫున ఒక మెమోరాండం తయారు చేస్తాం. ఏ స్టెప్స్ తీసుకుంటే
అది కూడా ఇమ్మీడియట్గా ఉండాలా?
ఇమ్మీడియట్గా
లేదంటే హైకోర్టులో
తెలుసు ఐడియా.
ఉంది కాబట్టి మనం
యాక్షన్ అనేది ఇమ్మీడియట్గా ఉండాలి.
ఫస్ట్ టైం వెళ్తున్నాం కాబట్టి దయచేసి అందరూ కోఆపరేట్ చేయండి. Neatly we'll go and లోపల అందరినీ అలో చేయరు. ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి.
10 members capacity,
అన్ని బార్ల నుంచి ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ, అన్ని బార్స్ నుంచి ఒక ముగ్గురు నలుగురు సీనియర్స్ లోపలికి వస్తే మనము ఒక 10 మంది లోపలికి వెళ్దాము.
15 మంది,
అదే 10, 10, 15 మంది వస్తే సీనియర్స్ అంతా 15 మంది వస్తే
15 మంది ఆడ ఎవరు మాట్లాడేది కూడా మనం డిసైడ్ చేస్తాం.
లేదు, ఎవరు మాట్లాడదులే, ఎవరు మాట్లాడరు సార్.
మాట్లాడతారు, సీనియర్స్ మాట్లాడతారు.
ఒక 15 మంది వస్తారు, ఎవరు మాట్లాడరు.
ఎవరి పైన అయితే ఇన్సిడెంట్ జరిగిందో వాళ్ళే మాట్లాడతారు.
పేర్లు రాయ్, జీవన్, పేర్లు రాయ్. జీవన్, పేర్లు రాయ్. జీవన్, పేర్లు రాయ్.
మాట్లాడాలా ఆయనతో మాట్లాడాలి.
పేర్లు రాయ్. అక్కడ ఉంటాము, మేము అక్కడ ఉంటాము, ఏం చెయ్యము. మళ్ళీ ఏం కాదు, ఏం లేదు, చెయ్యము.
సెలెక్టెడ్ పీపుల్ వెళ్ళండి, చాలా మంది ఉన్నారు.
అన్ని బార్లు వచ్చినాయి, కర్నూలు జిల్లా బార్ అంతా వచ్చినాయి.
చూడాలి కదా సార్ కూడా ఏమనేది మా ఇది.
ఒక్క నిమిషం సార్, నేను సార్ రిక్వెస్ట్ చేస్తాను, బయటకు వస్తాను.
చెప్పండి, మీరు చెప్పండి సార్.
సార్తో మాట్లాడతాను.
మీరు వెళ్ళండి. ఆడికి రమ్మనండి చాలు, అక్కడికి రమ్మనండి, ఆడికి రమ్మనండి.
సార్ మీరు 5 మెంబర్స్ అయితే పోండి సార్, ఇంపార్టెంట్ సార్తో వాళ్ళు 5 మెంబర్స్ పోండి సార్.
ఈడికి కూడా వస్తాం కదా, ఆడికి రమ్మనండి, ఆడికి రమ్మనండి బయటికి అంతే చాలు.
సార్ 5 మెంబర్స్ వెళ్ళండి మీరు. 5 మెంబర్స్
లేదు సార్,
వెళ్తారు సార్, మళ్ళీ అంతమంది మీరే చెప్పండి సార్.
బయట ఉంటాం సార్, బయట బయట
మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
బయట ఉంటాం, బయట ఉంటాం.
సార్ మేము వచ్చింది మమ్మల్ని.
5 మెంబర్స్ అయినారు సార్.
5 మెంబర్స్
President sir,
secretary
ఈడ ఉంటాం మేము.
Sir sir please sir, please sir, మాట్లాడేస్తాను sir.
ఈడ ఉంటాము
సార్ ఒక్కటి సార్, సార్ మాట్లాడు.
సార్, ఈడ ఉంటాం సార్, మేము పోము, లోపలికి పోము, లోపలికి పోము, పోము మీరు గేటు గీటు వేయదు, పోము లోపలికి పోమంటున్నాం కదా. We are also respectable. మేము పోము, మేము పోము, లోపలికి పోము.
ఓకే ఓకే
పోము పోము.
కానీ ఇప్పుడు ఎక్కువ పోలీసులు పాత్ర భావిస్తున్నారు సార్.
అవును, అదే కదా సమస్య.
వాళ్ళదే ఎక్కువ పాత్ర.
కాదు, రమ్మనబ్బా, ఎస్పీ గారిని బయటికి రమ్మని చెప్పండి. పోయిన వాళ్ళు ఎవరు అందరూ వాళ్ళు మీరెవరు చెప్పే కానీ మీరెవరు చెప్పడానికి, మీరెవరు చెప్పడానికి, మీరెవరు చెప్పడానికి,
Sir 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 Shekhar sir.
గారు స్పందించకపోతే తర్వాత అప్పుడు ఆలోచిద్దాం. మనం అంతవరకు మనం మనకి ఇచ్చిన గౌరవాన్ని మనం కూడా నిలబెట్టుకుందాం. దయచేసి ఇక్కడ మనకు చేయకండి, ఎందుకంటే వాళ్ళకు కూడా ఇక్కడ వివిధ పబ్లిక్ పీపుల్ వచ్చింటారు, వాళ్ళకు కూడా రేపు ఇబ్బంది అవుతుంది. ఒక 10 minutes ఆయన స్పందించకపోతే మనం ఎప్పుడు ఏం చేయాలో నెక్స్ట్ కార్యక్రమం చేద్దాం. సార్ సార్ ఒక నిమిషం బ్రదర్, నేను చెప్పింది మనం మన యొక్క సమస్యలు చెప్తున్నాము. ఆయన స్పందించకపోతే మనం ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం. ప్లీజ్.
గౌరవనీయుల ప్రెస్ వారికి అడ్వకేట్స్ తరఫున కృతజ్ఞాభివందనాలు సార్. మేము ఈరోజు డిస్టిక్ వైడ్గా అన్ని బార్లు అంటే ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, అదేవిధంగా కర్నూలు, డోన్ వాళ్ళు కూడా రావడం జరిగింది సార్. ఆత్మకూరు అడ్వకేట్స్ అందరూ రావడానికి కారణం ఏం సార్ అంటే పర్పస్, ఈ ప్రతి పోలీస్ స్టేషన్లో ఎక్కడైతే అడ్వకేట్స్ పోతున్నారో వాళ్ళ కేసులకు సంబంధించి కానీ వాళ్ళ విషయాలు కానీ పరిష్కారం చేసుకోవడానికి పోలీస్ స్టేషన్ వెళ్తే అడ్వకేట్లు కూర్చోపెట్టుకోకుండా అవమానంగా, అవమాన పద్ధతిలో మీకు సీట్లు ఇవ్వము అని చెప్పని, మీరు కూర్చోవడానికి వీలు లేదని చెప్పని పోలీస్ అధికారులు ప్రతి పోలీస్ స్టేషన్లో పరిపాటి అయిపోయింది మాట్లాడడం. అదేవిధంగా మొన్న 23/10 25వ తేదీన నాకు కూడా అదే అవమానం జరిగింది పోలీస్ స్టేషన్లో. మేము పోలీస్ స్టేషన్ సిఐ గారు మమ్మల్ని పిలిచి మీతో మాట్లాడాలా రండి పోలీస్ స్టేషన్ కంటే మేము సిఐ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన అమానుషంగా మీరు కూర్చోవడానికి వీల్లేదు, మీరు కూర్చుంటే నేను మాట్లాడడానికి మీకు అవకాశం కల్పించను, కాబట్టి నిలబడే మాట్లాడండి అని చెప్పడం జరిగింది సార్. నేను నా స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి ప్రయత్నం చేయండి సార్. మాకు జరిగిన అన్యాయాన్ని మేము చెప్పుకోకుండా మా మీద ఎఫ్ఐఆర్ కట్టినావు అని కట్టినాను కాబట్టి మిమ్మల్ని పిలవడం జరిగింది అని చెప్పడం జరిగింది సార్. మేము ఇంకోటి ఏం చెప్తున్నాం సార్ అంటే, ఎవరైతే మా కంప్లైంట్ వ్యతిరేకంగా మాకు ఒకవేళ ఇవి ఇచ్చిండొచ్చు, అడ్వకేట్స్ కూడా తప్పు చేసి ఉండొచ్చు, నేను కాదని చెప్పలే, తప్పు చేసినారా లేదా అని చెప్పి నిర్ధారించవలసిన సమయం తీసుకొని అక్కడ ఎంక్వైరీ చేసి నిజంగా జరిగిందా లేదా అనే విషయం దృష్టిలో తీసుకోకుండా 8:30 కంప్లైంట్ ఇస్తే 9 గంటలకు ఆయన ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది సార్. పోనీ ఒకవేళ కట్టినాడు కదా, మాకేమన్నా నోటీస్కి తెలిపినాడంటే అది కూడా తెలపలేదు సార్ ఆయన. సరే, నన్ను పోలీస్ స్టేషన్ పిలిచే ముందు 41 సిఆర్పిసి కింద నోటీస్ ఇవ్వకుండా నన్ను పిలిచి స్టేషన్లో అవమానించడం జరిగింది సార్. మిగతా విషయాలు మా బార్ సెక్రటరీ జీవన్ సింగ్ గారు చెప్తారు సార్.
ముందుగా పత్రికా విలేకరులకు, మీడియాకు అందరికి నమస్కారం అండి. ఈరోజు ఒక గత 30 రోజుల నుంచి, గత 6 నెలల నుంచి జరుగుతున్న ఇన్సిడెంట్స్, వరుసగా జరిగే ఇన్సిడెంట్స్ మేము డిస్కషన్ చేస్తా ఉన్నాం. ఏం చేయాలా, department and police department and జుడిషియరీకి మధ్య ఈ ఫ్రిక్షన్ ఉంది ఏదైతే ఉందో దీన్ని ఎలా మనము గ్యాప్ ఫిల్ చేయాలని ఆలోచిస్తుంటే ఈ గత 6 నెలల నుంచి సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. మొన్న వెంకటేష్ గారికి జరిగింది, ఆ ముందు ఒక మల్లికార్జున అడ్వకేట్ జరిగింది, ఆ ముందు ఇంకో అడ్వకేట్ చంద్రయ్య గారికి జరిగింది, ఇలా జరుగుతూనే ఉన్నాయి అనమాట. సో దీన్ని ఎలా స్టాప్ చేయాలా? ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే అడ్వకేట్నే కూర్చో అని చెప్పడం లేదు, లేకుంటే బేసిక్ కర్టసీ ఆడ మెయింటైన్ చేయడం లేదు. కాబట్టి దీన్ని ఎలా చేయాలి? మాకు ఇంకా తెలిసింది వేరే దారి లేక ఇక్కడ ఎస్పీ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకొచ్చాము. మేము బార్ అసోసియేషన్ మేము తీర్మానం చేసుకొని కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చాం ఎస్పీ గారికి. దీన్ని అమలు పరిస్తే ప్రజానీకానికి, కామన్ మ్యాన్ అండ్ ఎవరో అందరూ చట్టానికి, నేనైనా డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా ఒకరే కాబట్టి చట్టాన్ని అమలు ఎలా చేయాలి, ఎలా ఫాలో కావాలి. స్టేషన్కి ఒక వ్యక్తి వెళ్తే తనకు అన్యాయం జరిగిందని స్టేషన్ వ్యక్తి వెళ్తే, కామన్ మ్యాన్ వెళ్తే ఆయనకు రిసీవింగ్ ఎలా చేసుకోవాలి డిపార్ట్మెంట్ వాళ్ళు,
రాత్రుల్లో ఎవరైనా అరెస్ట్ చేసినప్పుడు ఏ విధంగా వాళ్ళతో బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ మనం డైలీ చూస్తూనే ఉన్నాము, వింటూనే ఉన్నాము. కానీ దీని మీద యాక్షన్ చేయటం లేదు ఎవరు కూడా. As a first step Adoni bar association with the support of all other bar associations, అందరి అసోసియేషన్ తరఫున ఇది మారాలి. పోలీసింగ్ వ్యవస్థ ఎలా ఉండాలంటే ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తున్నారు కాబట్టి అది మాటల వరకే కాదు, చేతులతో చేసి చూపించాలి. కామన్ మ్యాన్ కానీ అడ్వకేట్స్ కానీ ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళకు దక్కాల్సిన గౌరవం ఇచ్చి వాళ్ళ పని చేసి పెట్టాలనే ఒక డిమాండ్తో మేము bar association of Adoni bar association ద్వారా మేము ఒక మెమోరాండం ఎస్పీ గారికి ఇచ్చారు. ఎస్పీ గారు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. ఆయన కూడా మేము చెప్పిన దానికి ఏకీభవించినారు. కరెక్టే, రెండు డిపార్ట్మెంట్స్ జుడిషియరీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి పనిచేస్తేనే మనము చట్టాన్ని అమలు పరచవచ్చు, జనాలకు న్యాయం చేయొచ్చు. కాబట్టి మీరు ఇచ్చిన సూచనలు కూడా మేము కన్సిడర్ చేస్తాము. క్రైమ్ మీటింగ్ ఉంది, నెక్స్ట్ క్రైమ్ మీటింగ్లో కూడా నేను దీని మీద ప్రతి ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ నేను ఇది చేస్తాను. అదేవిధంగా నేను విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటానని చెప్పి మాకు హామీ కూడా ఇచ్చారు. ఈ విషయమే కాకున్నట్లుగా మేము రెవెన్యూ కోర్ట్స్కి పోయినప్పుడు కూడా, సబ్ కలెక్టర్ ఆఫీసెస్లో, జాయింట్ కలెక్టర్ ఆఫీసెస్లో మేము పోయినప్పుడు కూడా అడ్వకేట్స్ తరఫున పోతే, అడ్వకేట్స్ పోయినప్పుడు బేసిక్గా కూర్చోవడానికి కూడా అక్కడ అవకాశం ఇవ్వడం లేదు. కాబట్టి రెవెన్యూ కోర్ట్స్లో కూడా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయాలి. వచ్చిన కక్షిదారులకు ఏర్పాట్లు కూర్చోవడానికి, వాళ్ళు సబ్మిట్ చేసుకోవడానికి ఏదైనా ఉంటే అవకాశం కల్పించాలి. అదేవిధంగా న్యాయవాదులు కూడా కల్పించాలని చెప్పి కోరుకుంటూ మేము డిమాండ్ చేస్తున్నాం. అదే నా పేరు ఎల్కే జీవన్ సింగ్ అండి, జనరల్ సెక్రటరీ, ఆదోని బార్ అసోసియేషన్. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. స్లోగన్ ఇచ్చి స్టార్ట్ చేద్దాం. అయిపోయింది. చూడండి, నాకు జరిగిన ఇన్సిడెంట్.
ఓన్లీ ఫుడ్డే కదా, ఉత్త ఫుడ్ అయితే అరస్తావు, వేరే చెప్పుగా.
అందరూ మా భయ్యా ఏం లేదు, మా సోదరులందరూ వన్ ఆఫ్ the advocates.
ఆయన కూడా అడ్వకేట్ ప్రాక్టీస్ చేస్తారు కదా.
Always welcome. 31 31 మళ్ళీ 31 enrolment already enrol 94 94 enrol నేను.
ఆయన ఎన్ని రోజులు అయిపోయాయి కదా, రిటైర్ అయిపోయా, మీకు పోటీనేగా. సార్ మీరు లేట్ తప్ప వాళ్ళ కరెక్ట్ సమయం. సార్ ఇమ్మీడియట్గా వార్నింగ్ పంపమన్నాడు, మేము రెడీ అయిపోయింది, పంపించేస్తాం. ఓకే చేద్దాంలే. ఓకే.
ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి.
Courtesy is extended to the advocates to explain the cases on their clients. Election అనేది
పోయి కూర్చొని కూర్చోండి, నేను ఆర్గ్యుమెంట్ చేసి వెళ్ళిపోండి అని చెప్పాను. కూర్చోండి సార్, సీనియర్స్ పోతారు, పోయి కూర్చోండి సార్, మీ మ్యాటర్ వరకు చూస్తా ఉంటాను. లేదు సార్, 4 గంటలకు రాకండి.
There are many incidents reported to the bar association. కాబట్టి మేము అన్ని కలెక్టివ్ లాస్ట్ 6 మంత్స్ నుంచి we are filing up. So today we have decided to make a representation to SP garu also, because the same thing is being happening in the police stations also. So we have given an explanation, representation ఇచ్చాము. Basic courtesy to be maintained by the lower level. And we are happy that you have received us in such manner. Same can be extended to, can we discuss anything which is possible?
Even in courts of law now, they are permitted to sit and cross-examine the witnesses. And with permission of the court, we can even address the court by sitting. But అట్లున్నప్పుడు ఇప్పుడు నువ్వు నిలబడడం ఏమవుతుంది? So please instruct.
మీరు అరిస్తే వాళ్ళకి వినిపిస్తుంది.
We want justice. We want justice. Adoni two town CI Rajasekhar Reddy వెంటనే సస్పెండ్ చేయాలి. ఆదోని సిఐ రాజశేఖర రెడ్డి వెంటనే సస్పెండ్ చేయాలి. ఆదోని సిఐ రాజశేఖర రెడ్డి వెంటనే సస్పెండ్ చేయాలి.
ప్రమాదంగా ప్రవర్తించినటువంటి ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే, ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే, న్యాయవాదుల పట్ల నిర్లక్ష్యం వహించినటువంటి ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే, ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే.